Hi friends, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో ఈ రైతు అనంతపురం జిల్లా నుంచి కాంటాక్ట్ అవ్వడం జరిగింది. తనకున్న 10 ఎకరాల భూమిలో ఆల్రెడీ సాంప్రదాయ పద్ధతుల ద్వారా ఒక 2 పాయింట్ల వరకు పెట్టించుకొని మన ఆన్లైన్ పద్ధతి ద్వారా క్రాస్ చెకింగ్ చేయించుకోవడం జరిగింది. అయితే అనవసరమైన పాయింట్లు వేసుకొని నష్టపోకుండా కరెక్ట్గా నిలిచే పాయింట్ ఏదనేది రైతుకు ఈ ఆన్లైన్ పద్ధతి ద్వారా క్రాస్ చెకింగ్ చేసి వివరించడం జరిగింది. ప్రజెంట్ ఈ డ్రిల్లింగ్ చేస్తున్నటువంటి ఈ పాయింట్ అనేది మనం రికమెండ్ చేయడం జరిగింది. మనం చెప్పిన విధంగానే చెప్పిన లోతుల్లో చెప్పినంత వాటర్ రావడం జరిగింది. ఈ పాయింట్ సక్సెస్ గురించి రైతు ఆనందాన్ని రైతు మాటల్లో వినండి. ఈ విధంగా రైతులు ఈ కరువు పరిస్థితుల్లో తమ పంటలు కాపాడుకోవడానికి లోకల్ సాంప్రదాయ పద్ధతుల ద్వారా పాయింట్లు పెట్టించుకొని తమ గుడ్డి అంచనాలతోటి రైతులు అనవసరంగా పొలం మొత్తం వెతికితే ఒక 4-5 పాయింట్లు దొరుకుతాయండి. కానీ అన్ని పాయింట్లో నీళ్ళు ఉండవండి. దాంట్లో 1 నుంచి 2 పాయింట్లు మాత్రమే వాడటానికి అవకాశం ఉంటుంది. ఆ విధంగా రైతులు ఒక గుడ్డి అంచనాలతో బోర్లు వేసుకోవడం ద్వారా వాళ్ళకు ఎంత లోతు వరకు వెళ్ళాలన్న విషయం తెలియదు, మనకు అది ఎంత వాడటానికి అవకాశం ఉందనే విషయం తెలియదు. అనవసరంగా వేసుకొని వేలు వేలు లక్షలు నష్టపోతున్నారు రైతులు. ఈ విధంగా కనీసము బోర్లు వేసే ముందు క్రాస్ చెకింగ్ చేయించుకోవడం ద్వారా ఆ ఇచ్చిన పాయింట్లో మనకి ఎక్కువ ప్రెషర్ ఆఫ్ వాటర్ వచ్చే పాయింట్ ఏది, మనం ఎంత లోతు వరకు వెళ్ళాలి, ఎంతెంత లోతులో గ్యాప్లు వస్తాయి, మనకు ఆ పాయింట్కి వచ్చే కాలువలు ఏ డైరెక్షన్లో వస్తుంది అనేది రైతుకు మన ఆన్లైన్ పద్ధతి ద్వారా ఆ పాయింట్ గురించి పూర్తి వివరంగా వివరించడం జరుగుతుందండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా బోరేసుకునే రైతులకు ఈ వీడియో షేర్ చేయండి. ఈ పాయింట్ సక్సెస్ గురించి రైతానందాన్ని రైతు మాటల్లో వినండి.
ఎన్ని ఫీట్లు స్టార్ట్ అయింది వాటరు?
ఈ 70లో స్టార్ట్ అయింది అన్న, 60లో స్టార్ట్ అయింది. 60 నుండి 90 దాకా 60లో స్టార్ట్ అయింది. మళ్ళీ 120, 220, 320 దానా బాగానే పన్నాయన్న. మీరు చెప్పిండే గ్యాస్ ప్రకారమే 320 దానా పన్నాయి. మేము 600 దానా తోడించింటే మళ్ళీ 600లో పన్నాయి అవి బాగానేను.
మొత్తం ఎంత లోతు చెప్పింది మనం ఆ రోజు?
ఆ రోజు లోతు చెప్పిండేది 600 చెప్పినారు, 600 దానా పన్నాయి పడేకైతే.
మనం చెప్పినంత వరకు వచ్చినాయి కదా. మనం చెప్పి లోతు మొత్తం 650 ఎంత చెప్పింది ఆ రోజు?
నా 640 వేయించినాము. మీరు చెప్పిన ప్రకారం అయితే నీళ్ళు అయితే వచ్చినాయి, అవే గ్యాప్స్ లోనే పన్నాయి పడేదైతే.
మోటార్ దించిరా?
దింపినామన్నా.
మళ్ళీ వీడియో లేదా?
మోటార్ దింపిండే వీడియో కానీ ఉంది, పెడతా.